శ్రీ సంగమేశ్వర్ గారు, ఆర్గానిక్ ఫార్మింగ్.
సభకు ఇచ్చేసిన పెద్దలకు, ముఖ్యంగా రోటరీ క్లబ్ వాళ్ళకి, మరి నమస్తే కిసాన్ గారికి, మీ అందరికీ నమస్కారం. నా పేరు సంగమేశ్వర్. నేను తుమ్మలపల్లి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీలో సేవగా పనిచేస్తున్నా. రెండు నిమిషాలే చెప్పారు కాబట్టి రెండు నిమిషాలలో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను. అంటే మేము రైతులతోటి పనిచేస్తున్నప్పుడు ఒక ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఏం చేసినారంటే, మీ గ్రామంలో ఆరోగ్య క్యాంపు నిర్వహిస్తాం, మీరు ఏమైనా సమయం ఇస్తారని నాకు అడిగారు. అంటే సరే, నేను ఆరోగ్య క్యాంపులు కదా చాలామంది నిర్వహిస్తుంటారు, చేస్తుంటారు కాబట్టి ఓకే సార్ నేను నిర్వహిస్తాను, మా గ్రామంలోకి రండి అని చెప్పి ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించినాక గ్రామంలో వాళ్ళు గ్రామంలోనే ఉండి టెస్టులు కూడా చేశారు అందరినీ. రెండు వందల ఇరవై మంది అక్కడ ఉన్న రైతులందరూ కూడా టెస్టులు చేయించుకోవడం జరిగింది. టెస్టులు చేసుకో అంటే బీపీలు, షుగర్లు మామూలుగా అక్కడ లోకల్గా ఏవైతే చేస్తారో అవన్నీ చేయడము, వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలు కూడా అంతా రికార్డ్ చేసినాం. రికార్డ్ చేసినాక బయటికి వచ్చిన అంశం ఏంటంటే, అంటే మీ అందరికీ చాలా అనుభవాలు ఉన్నాయి, నేను కొత్త కాబట్టి నేను గ్రామాల నుంచి వచ్చిన, నేను గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడుతున్నా కాబట్టి కొద్దిగా భాష కూడా ఏమైనా పొరపాటు జరగచ్చు, క్షమించని కోరుతున్నా. అయితే అక్కడ కనిపించింది ఏంది రైతుల దగ్గర ఏంటంటే, ఎక్కువ శాతం బీపీ పేషెంట్లు. ఆ బీపీ ఉన్నది కూడా ఎవరికి ఉంది అంటే నలభై ఐదు యాభై సంవత్సరాల లోపు ఉన్న వారికి ఎక్కువగా ఉంది. అంటే ఈ మధ్య కాలంలో పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంది. వెనకటి వాళ్ళ డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళకి కూడా బీపీ షుగర్ లేవు. తర్వాత షుగరు, తర్వాత ఆ కాళ్ళ నొప్పులు, మొకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఉన్నాయి. అయితే మరి ఇవన్నిటికీ పరిష్కారం ఏంది అని మీ వాళ్ళకు మందులు ఇచ్చారు, ట్యాబ్లెట్లు ఇచ్చారు, వెళ్ళిపోయారు వాళ్ళంతా. వెళ్ళిపోయినాక ఒక రోజు నేను రైతులతోటి మీటింగ్ పెట్టి కూర్చుని పెట్టిన అందరినీ, రైతులను కూర్చుని పెట్టి పెద్ద మనుషులను, మూడు రకాల మనుషులను కూర్చుని పెట్టినాం, పిల్లలను కూర్చుని పెట్టినాం, నడివాల్సిన అంటే మధ్య వాళ్ళని కూర్చుని పెట్టినాం, ఇంకా చాలా చాలా పెద్ద ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద మనుషులను కూడా కూర్చుని పెట్టినాం. అయ్యా మన గ్రామంలో ఇంతవరకు మీకు మొకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మరి ఇప్పుడు మొకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయి ఒక చర్చ పెట్టినాం.
మన పిచ్చాపాటి అంటాం జనరల్గా మాట్లాడుతుంటే, ఒక చెట్టు కింద కూర్చుని పెట్టి అందరితోటి మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పారు, ఈరోజు నేను ఇంతవరకు నాకు బీపీ లేదు, షుగర్ లేదు, నేను ఒక పదిహేను ఇరవై కిలోల బ్యాగ్ అయినా తీసుకొని నేను ఒక ఐదు కిలోమీటర్లు నడుస్తా, మీరు నడుస్తారని ఆచరిస్తా అని అడిగారు. అంటే నడవలేము కదా, నడవలేమంటే అప్పుడు ఏం చేయాలి, మరి ఇప్పుడు ఏం చేస్తున్నాం అని అంటే ఇప్పుడు తింటున్నటువంటి తిండి అంతా కల్తీమయంగా తింటున్నాం. ఇదంతా రైతులు కూడా అక్కడ గ్రామాల్లో ఉన్న ఒప్పుకున్న వారు కూడా అంతే ఏంటంటే నైంటీ పర్సెంట్ మా మా మండలంలో నా పరిధిలో ఉన్నటువంటి ఎఫ్పిఓ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలలో నైంటీ పర్సెంట్ కమర్షియల్ క్రాప్ను వేస్తున్నారు, అది పత్తి వేస్తున్నారు. ఈ పత్తి వేయడం వల్ల వాళ్ళకి ఏమవుతుంది, మార్కెట్ ఈజీ అవుతుంది. మార్కెట్ ఎట్లా ఈజీ అవుతుంది అని అంటే వాళ్ళ విత్తనాన్ని దాచుకోవడం లేదు, వాళ్ళ విత్తనాన్ని చక్కగా వెళ్ళడం, ఒక మందుల షాప్ దగ్గరికి వెళ్ళడం, కొనుక్కరావడం, తీసుకురావడం, తీసుకొచ్చి వేయడం, దాన్ని వేసిన దాన్ని మళ్ళీ తిరిగి వాళ్ళకే అమ్మడం. అంటే ఇక నేను చెప్పాల్సింది ఏంటంటే రైతుల పరిస్థితి గ్రామాలలో ఎట్లయింది అని అంటే రైతుల దగ్గర భూమి కూడా వాళ్ళ చేతిలో లేని పరిస్థితిలో ఉంది. అంటే భూమి వాళ్ళ చేతిలో లేదంటే ఎందుకు చెప్తున్నానంటే గట్టిగా అంటే వాళ్ళు చెప్పింది వేయాలి, ఏది ఎంతమంది కొట్టమంటే అంతమంది కొట్టాలి, వాళ్ళు చెప్పిన ఎరువులు వేయాలి, వాళ్ళు చెప్పింది చేయాలి. ఎవరు చెప్పింది? మనకు జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, కానీ రైతు ఎక్కడి దగ్గరికి వెళ్తున్నాడు? ఒక డీలర్ దగ్గరికి వెళ్తున్నాడు. అంటే ఇక్కడ కొద్ది కొన్ని కమ సమస్యలు కూడా అవుతుంటాయి. అంటే రైతు డీలర్ దగ్గరికి వెళ్తాడు కాబట్టి ఆ మందులు వేసుకొని తినడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి క్షమించాలి. ముఖ్యంగా నేనేం చేస్తున్నంటే ఈ సమస్యను అధిగమించడం కొరకు ఆర్గానిక్ ఫామ్ కొరకు ఒక ఐదు మంది రైతులను తీసుకొని ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లు గో ఆధారితంగా వ్యవసాయాన్ని చేయించి కూరగాయలు పండించి మంచిగా కూరగాయలు పండించి ఆ ఏరియాలో ఉన్న రైతులందరికీ అక్కడ ఉన్నటువంటి కుటుంబాలకు ఐదు మందితోటే మేము స్టార్ట్ చేసినాం. చిన్న చిన్నగా అమ్మ అమ్మడం కానీ కొనడం కానీ చేయడం జరిగింది. ఇప్పుడు చాలా అద్భుతంగా జరుగుతుంది. అయితే ఇక్కడికి నేను రావాల్సింది ఏంటంటే ఇక్కడ సమావేశం ఉంటే అనుకోలేము మేము, మన ఇది ఉందనుకున్నాం, ఏంటంటే ఎగ్జిబిషనే ఉందనుకున్నాం. అయినా ఇక్కడ సమావేశం నిర్వహించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మా విత్తనాలను అంటే ఈ విత్తనాలను తీసుకొని వెళ్ళి మంచి విత్తనాలను తీసుకెళ్ళి అక్కడ మా సేంద్రియం పండిస్తున్నటువంటి రైతులకు ఇచ్చి మంచిగా పండించి అందరికీ ఈ విత్తనాలను కాపాడడం కొరకు ప్రయత్నం చేస్తారని కోరుతూ నమస్కారం తెలియజేస్తున్నాను.
మాది పోలేపల్లి గ్రామం. నేను చిన్న రైతుని. నా దగ్గర దేశీ కందులు ఉన్నాయి. అది దేశీ కందులు అంటే నేను చెప్ప చెప్పడానికి వీలు లేదు. అది ఎక్కడి నుంచి వచ్చినారో మీకు డౌట్ వచ్చేట్టు. అది మా తాత దగ్గర నుంచి మేము సాగు చేస్తూ వస్తున్నాం మా ఇంటి వరకు. అది తర్వాత ముప్పై సంవత్సరాల నుంచి కంటిన్యూ. నా ఊహ తెలిసినప్పటి నుంచి కందులు అవే, మా ఇంటిలో వాడే కందులు అవే, వేరే విత్తనం వాడలేదు కందిపప్పు వరకు. అంతే సార్. మీరు విత్తనం కావాలంటే నేను ఇస్తా. పంట ఇంకా కోయలేదు, ఇంకొక నెల తర్వాత విత్తనం అందరికీ సరఫరా చేస్తా.
ఇది ఒకటి సార్. మన దేశీయ విత్తనాలు వరి వరిలో తీసుకున్నాము. ఎంతో కొంత విత్తన సేకరణ చేస్తున్నారు కొంతమంది, కొందరేమో బియ్యం కోసము పంట పెడుతున్నారు. దాని లోపల ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఏ ప్రాబ్లం అంటే మన కంకి వెళ్ళే దశ ఈ అమావాస్య ఉంటే మనకు అంత పోషక విలువలు తక్కువ ఉంటాయి. పున్నంకి కంకి వెళ్ళిందనుకో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. అది ఒక నేను అబ్జ నా పరంగా అబ్జర్వేషన్ చేసుకున్న విషయం ఇది. కంకి ఏర్పడే టైంలో పౌర్ణమి ఉండాలి. అది తెలుసుకొని పంట పెడితే విత్తనం మంచిగా ఉంటుంది, ఆ విత్తనం తిన్న మనిషి మంచిగా ఉంటాడు, సంపూర్ణ పోషకాలు అందుతాయని నా నా అభిప్రాయం.
మల్లేష్ గారు నేను చిన్న రైతుని అన్నారు, తన నిధిని మనందరికీ ఇస్తున్నారు. చిన్న రైతు ఎలా అవుతారు, పెద్ద రైతే కదా. అంటే ఒకటి విత్తనం రూపాన ఇస్తున్నారు, ఇంకొకటి నాలెడ్జ్ రూపాన. సో ఇంత పెద్ద రైతుకి మనం అందరం వందనం చేయాల్సిందే.